అతను వచ్చినాడు, ఇప్పుడు వస్తాడు.
వాళ్ళు రాలే ఇంకా.
అన్నవా?
లేట్ వస్తాడు.
అన్న ఇప్పుడు వస్తాడు.
విజయపల్లకి
వచ్చినాడు బాబు, 7:30కి వచ్చినాడు.
విజయపల్లకి స్వాగతం.
గంగాధర.
తర్వాత పక్కకి మీరు పక్కకి కొద్దిగా.
పక్కకేం పోవులే.
నీ బండి ఈడే పెడతావా? మళ్ళీ నా బండిలో పోదాంలే.
వాళ్ళు తిన్నాను అంటున్నా.
అరసద్దండి.
అన్నయ్య.
ఓకే.
పాదసేవ గోవిందా.
గోవిందా.
చౌడేశ్వరి మాత పాదాలు గోవిందా.
ఓకేనా?
వస్తా వస్తామా.
అన్నయ్య పిలుస్తాను.
అందరికీ మన తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరికీ సేవ చేసేదానికి మన తొగటవీర క్షత్రియ కులదేవత అయినటువంటి శ్రీ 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 నందవరం చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో మన తొగటవీర క్షత్రియులందరినీ కాపాడవలసిన బాధ్యత ఆమెపై పెట్టి ఆమె ఆశీస్సుల కొరకు మనము ఆమెకు ఎల్లవేళలా
ఓం గుణమన్యే నమః. ఓం గుణత్రయవివర్జితాయ నమః. ఓం శ్రీ అభయ చౌడేశ్వరి దేవి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
ఓకే.
మనం వాళ్ళకి తెప్పిస్తే వాళ్ళకి ఐడెంటిఫై ఉంటుంది. మన పేరు వాడకూడదు.
వయసు ఎట్లా చెప్తారు?
ఎవరు?
చేత చక్రం ఒక చేత, చక్రం ఒక చేత, శూలం ఒక చేత, ఎట పోయితివమ్మ, తోట పోయితివమ్మ, ఒకటి బీర్ల వెంట.
ఉందిలే.
ఓకేనా?
అమ్మాయికి పూలారం వేసి బాగా టెంకాయ కొట్టు.
మీరు రండి ఇక.
బావా, నా మాట విను.
వచ్చేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు.
అన్నవరం చౌడేశ్వరి పాదసేవ గోవిందా. చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి.
ఓకే. అట్లా.
మీరే పోండి.
ఓకేనా, తీసుకోండి.
పరిచయ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం కబీరేశ గోత్రస్య జన్నే వెంకటేష్ నామధేయస్య దేవి నామధేయస్య గోత్రస్య ముష్కిలంద నామధేయస్య సహ కుటుంబ సభ్యుల ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభి
కేశవన్ పట్టుకుని అమ్మాయికి చేస్తాడు.
ఓకేనా? ఓకే.
మనం పర్సనల్ కలిసి మాట్లాడాలి. ఎందుకంటే ఇప్పుడు అందరూ మాటలు చెప్పేవాళ్ళు, సలహాలు ఇచ్చేవాళ్ళు దండిగా ఉంటారు. పని చేసేవాడికి తెలుస్తుంది బాధ.
మేమే కష్టపడాలి.
ఎక్కడ?
ఇవాళ అనుకుంటే ఇప్పుడే.
పండి పండి పండి. వస్తాం.
మా సపోర్ట్ ఉంది అనుకోద్దు.
లేదు. రా లచ్చి మావా, ప్లేస్ ఉంది రామా.
అవి కానీ మన బయట అయిపోయా.
రా బావా, మా గుళ్ళో ఫోటో పడాలి రా స్వామి, రా బావా.
వస్తా బావ, అయిపోయా.
ఓకేనా, తీసుకున్నా. ఓకేనా, స్వామికి చేసేయండి.
గోళం ఎత్తుకురాకొచ్చేస్తాను కడిగిండేది.
రాము రాము.
ఓకే, ఇచ్చేసేయండి వాళ్ళకి. నిదానం తీసుకుని పట్టుకోండి పట్టుకోండి
పట్టుకొని నిదానం.
మంట తగ్గి, మంట తగ్గి.
నీకు ఆ పక్కకి లోపలికి చాలు.
Okay okay.
దీపములు నీవే, పంచాక్షరి నీవే, జ్యోతి నీవే, హిందూ నీవే. నీ భక్తురాజముల చేత ఉత్తరవసి తపోలోకం, నాగలోకం, నరకలోకం, గంధర్వలోకం, దేవలోకం, 7 7 14 లోకములు బట్టి వెతికి సాధించితే భగవాన్ మంత్రము పాటు.
అది కాటా గోపాల్.
ఈటికి రాండి.
రాండి బాయ్.
ఈటికి రా రంగస్వామి, ఓ రంగస్వామి, ఈటికి రా.
రంగస్వామి, మరసంగా ఆడ ప్లేస్ తీసుకో. రైట్.
మీరు ఈ పక్కన పడండి.
పో, పో. నువ్వు పో.
అట్లే అమ్మవారు కనపడదు.
కమిటీ ఏర్పడినా కూడా మళ్ళీ వాళ్ళకే ఫోన్ పోతున్నా నేను ఎట్లా కష్టపడేది మేమైతే కనుక.
నేనైతే మా నేను చేస్తా అండి.
అదే.
వాళ్ళకు బాధ్యత లేదు.
ఇప్పుడు కూడా అదే చెప్తాను.
అడ్జస్ట్మెంట్ ఏదంటారు?
ఓకేనా, ఓకేనా? ఇచ్చేయండి అన్నా, ఇచ్చేయి, తీసుకోండి. తీసుకోండి బాబు, తీసుకో.
పట్టుకోండి, పట్టుకోండి.
పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి అంటే అయిపోయింది, తీసుకో, తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి.
చౌడేశ్వరి మాతాకి జై. చౌడేశ్వరి.
మహిళా సంభవో స్వాహా.
ఓం సర్వజ్యోతిష్మధ్యేత్యజరన్న ఆయు స్వాహా.
అదే స్విష్టకృత ఇదం నమః.
అవాస్తైద్మసన్నహనాంచాగ్నే ప్రహృత్యర్థం సువేళ జయాది హోమం కరిష్యే.
ఓం చిత్
ప్రోధయ అస్మిన్ కర్మస్యాం దేవహూత్యాగ స్వాహా.
దివోధిపతి సమావద్వస్మిన్ బ్రహ్మణ్ణస్మిన్ క్షత్రే స్యామాశిష్యస్యాం పురోధాజామస్మిన్ కర్మణ్ణస్యాం దేవహోత్యాగ స్వాహా.
చంద్రమానక్ష
రాజామస్మిన్ కర్మణ్ణస్యాం దేవహోత్యాగ స్వాహా.
మిత్ర సత్యానామధిపతి సమావర్తస్మిన్ బ్రహ్మణ్ణస్మిన్ చిత్రే శ్యామాశస్యాం పురోధయ అస్మిన్ కర్మణస్యాం దేవహూత్యాగ స్వాహా.
వరుణో అపావధిపతి సమావద్వస్మిన్ బ్రహ్మణ్ణస్మిన్ క్షత్రే స్యామాశిష్యస్యాం పురోధాజామస్మిన్ కర్మణ్ణస్యాం దేవహోత్యాగ స్వాహా.
సముద్రస్యోత్య కూర్చోాల. ఆజ్యపాత్రముత్తరతో నిధాయ ప్రాయశ్చిత్తం.
అన్నా ఓకేనా? ఓకేనా? ఓకే ఇచ్చేసేయండి. చెప్పేది ఏమన్నా ఉంటే. లేదు అయిపోయింది.
ధర్మవరంలో వెలిసినటువంటి శ్రీ చౌడేశ్వరి మాత జయంతి ఉత్సవాలు, దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి వార్డులోనూ 40 జ్యోతుల కమిటీ వాళ్ళందరూ కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నవరాత్రుల్లో ఈరోజు 9వ రోజు అయినటువంటి దుర్గాష్టమి రోజున ఈరోజు ఈ అమ్మవారి దగ్గర రావడం జరిగినది. ఇక్కడ లక్ష్మీనగరు చౌడేశ్వరి అమ్మవారి గుడి దగ్గర చండీ హోమం నిర్వహించడం జరిగినది. హోమం ఎందుకు చేస్తామంటే మన సనాతన ధర్మం ప్రకారంగా హోమం చేస్తే అగ్నిదేవుడు కరుణించి వాయుదేవుడు అందరూ సుఖ సంతోషంగా ఉండి మనకి వర్షాలు సమృద్ధిగా పడి రైతులు పంటలు పండాలని చెప్పేసి అని ఆ విధంగా సనాతన ధర్మం ప్రకారంగా మనం ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈ కార్యక్రమం ఇక్కడ మన ఈ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగినది. రాబోయే రోజుల్లో ఇదే ప్రకారం కూడా ప్రతి కమిటీ దగ్గర కూడా హోమాలు ఏర్పాటు చేస్తే వర్షాలు సమృద్ధిగా పడతాయని చెప్పేసి లాస్ట్ ఇయర్ కూడా ముందు మనం ఇక్కడ చెప్పడం జరిగినది. అదే ప్రకారంగా నా నమ్మకం ప్రకారంగా ఆ అమ్మవారు దయతో ఈ సంవత్సరం వర్షాలు బాగా సమృద్ధిగా పడినాయి. మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా అన్ని ఏరియాలో కూడా అన్ని రాష్ట్రాల్లో వర్షాలు సమృద్ధిగా పడినాయి. సుఖ సంతోషంగా పంటలు బాగా వస్తాయి. రైతాంగం బాగుంటుంది. రైతులు బాగుంటే రాజ్యం బాగుంటుంది. రాజ్యం బాగుంటే మన చేనేత కార్మికులు, వ్యవసాయదారులతో పాటు మన చేనేత వ్యాపారస్తులు అందరం బాగుంటాము. ఆ అమ్మవారి దయ ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి అని మన తొగటివేరే శత్రులతో పాటు మన ధర్మవరం పట్టణ ప్రజలకి, జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండి అందరూ అష్ట ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి అని అమ్మవారిని దర్శించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కానీ అశాంతి లేకుండా శాంతియుతంగా ఉండాలా. ప్రపంచం అంతా కూడా ఎక్కడైనా యుద్ధాలు జరుపుకోకుండా సుఖ సంతోషాలతో యజ్ఞ యాగాదుల ద్వారా అయితే ఏదైనా సాధిస్తామని చెప్పేసి అని ఈ కార్యక్రమంగా ముందు ముందు కూడా దేశంలో ఎక్కడ చూసినా కూడా యజ్ఞ యాగాలు నిర్వహించి అందరూ కూడా దేశ ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నవరాత్రోత్సవాల సందర్భంగా ధర్మవరంలో వెలిసిన అమ్మవారి గుళ్ళన్నీ కూడా నవరాత్రి శోభ చాలా వెలుగుతుంది. పట్టణం అంతా నవరాత్రి శోభతో దివ్య కాంతులతో వెలుగులతో వెలుగొందుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా లక్ష్మీనగర్ చౌడేశ్వరి, రాజరాజేశ్వరి చౌడేశ్వరి మాత కట్ట దగ్గర చాలా ప్రత్యేకంగా ఈరోజు దుర్గాష్టమి పూజలు నిర్వహించి యాగం చేశారు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ధర్మవరం ప్రజలు
చౌడేశ్వరి.